ఎందుకంత ఆవేశం? ఇస్తా, మాట్లాడండి, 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 పోండి. మీ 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 సీట్లలో పోండి. మీ మీ ప్రాక్టీస్ మంచిగా లేదు, మీ ప్రాక్టీస్ మంచిగా లేదు. చదువుకున్న వ్యక్తులు మీరు, మీ ప్రాక్టీస్ మంచిగా లేదు.
అధ్యక్ష,
ఇస్తున్నా, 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 నడువండి.
సమయం ఇచ్చినందుకు
మీకు ఇస్తాను, నడవండి, ఇస్తున్నా, నడు, ఇప్పుడు ఇస్తా, నడవండి.
మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అధ్యక్ష.
శ్రీహరి గారు, శ్రీహరి గారు వన్ మినిట్ నడు, ఇస్తున్నా, నడవండి. మీకు ఇస్ మీకు మైక్ ఇస్తా, నడవండి. మైక్ ఇస్తున్నా, మై నీకు మీకు ఇస్తున్నా. సబితా ఇంద్రారెడ్డికి మైకు కాదు, ఈ ఇష్యూ మీద మాట్లాడితే ఇస్తా, లేకుంటే ఇవ్వను, ఇవ్వను. మాట్లాడండి కడియం శ్రీహరి గారు, మాట్లాడండి.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలైలో ప్రారంభమైన ఈ ఉద్యమం రెండు వేల ఇరవై నాలుగు జూలైలో సుప్రీంకోర్టు ద్వారా ఒక చరిత్రాత్మకమైన తీర్పు వెలువరించి, ఈ తీర్పు ద్వారా దళిత జాతులకు సమన్యాయం చేసే ఒక చక్కటి అవకాశం కల్పించినందుకు సుప్రీంకోర్టుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అధ్యక్ష.
ఎస్సీ ఎస్సీ వర్గీకరణ మీద మాట్లాడితే ఇస్తా, ఎస్సీ వర్గీకరణ మీద మాట్లాడితే మీరు నేను ఇస్తున్నా ఇప్పుడు అంటున్నా కదా, మీరు ఇస్తా అంటున్నా కదా. హరీష్ రావు గారు, హరీష్ రావు గారు ఇప్పుడు ఇస్తాను నేను, మీరు వండి. వారిని ఆపి మీకు ఇస్తాను, వారిని ఆపి మీకు ఇస్తాను, వారిని ఆపి మీకు ఇస్తాను, వారిని ఆపి మీకు ఇస్తాను.
వర్గీకరణకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు సంఘీభావం తెలిపాయి.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళిపోయిన మాట్లాడు, నాడు మాట్లాడు, నేను ఇస్తాను నడవండి.
గతంలో ఉన్న అన్ని ప్రభుత్వాలు కూడా శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం కూడా చేశాయి.
మీ వారిని వారిని ఆపి మీకు.
తెలుగుదేశం ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము, బీఆర్ఎస్ ప్రభుత్వము, మూడు ప్రభుత్వాలు కూడా మూడు ప్రభుత్వాలు కూడా మూడు ప్రభుత్వాలు కూడా శాసనసభలో వర్గీకరణకు అనుకూలంగా ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దండోరా ఉద్యమానికి అన్ని రాజకీయ పార్టీల మద్దతు లభించింది. దండోరా ఉద్యమానికి సమాజం యొక్క మద్దతు కూడా లభించింది. అందరూ కోరుకున్న విధంగా ఈరోజు వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ సుప్రీంకోర్టు తీర్పును అందరూ కూడా స్వాగతించాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను అధ్యక్ష. ముప్పై సంవత్సరాలుగా ఈ ఉద్యమంతోని నేను అసోసియేట్ అయి ఉన్నాను. అధికార పార్టీలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా.